మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. స్త్రీలను గూర్చిన ప్రత్యేక వాక్య సందేశం Sajeeva Vahini ద్వారా విందాం. అంశం: తనను కోరని వ్యక్తికి భార్య అయిన స్త్రీ. ఈ స్త్రీ లాబానుకు పెద్ద కుమార్తె అయిన Leah. ఆమె యాకోబుకు పెద్ద భార్య, రాహేలుకు తోబుట్టువు. Leah అనగా అలసిన అని అర్థం. అడవి ఆవు అని మరో అర్థం కూడా ఈ పేరుకు ఉంది. హారాను నివాసియు రిబ్కాకు సోదరుడునైన లాబానుకు Leah, రాహేలు అను ఇరువురు కుమార్తెలున్నారు. Leah సుగుణవంతురాలు, సహనశీలి. వీటితో పాటు ఆమె చిన్న లోపం కూడా కలిగి ఉంది. Leah జబ్బు కండ్లు కలది. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనం దీని గురించి చూడవచ్చు. రాహేలు బహు సౌందర్యవతి. చిన్నదైనందున యుక్తితో పాటు అవసరాన్ని బట్టి కుయుక్తి కూడా ప్రదర్శించే స్వభావం కలది. దీవెనను కోరి తండ్రిని మోసగించాడు యాకోబు. జన్మను బట్టి సోదరుని మోసగించాడు. ఇదే విషయాన్ని ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయంలోనూ అలాగే ఇరవై ఏడవ అధ్యాయంలోనూ మనం చూడవచ్చు. ఇతరులను మోసగించేవాడు తాము కూడా మోసపోతామనేది జగమెరిగిన సత్యం. అందుకే ఎవరు తవ్వుకున్న గోతులో వారే పడతారు అని అంటూ ఉంటారు. యాకోబు వివాహ విషయంలో తన మామతో ఘోరాతి ఘోరంగా మోసగించబడ్డాడు. ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఇదే విషయాన్ని మనం చూడవచ్చు. దౌర్జన్యాన్ని నాటేవారు కీడు అనే పంటను కోయవలసి వస్తుంది. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూడవచ్చు. రాహేలు అందాన్ని ప్రేమించిన యాకోబుకు మోసపూరితమైన పెండ్లి ద్వారా లేయాను ఇచ్చాడు ఆమె తండ్రి. ఈ విధంగా ఆమె తనను కోరుకోని వ్యక్తికి భార్య అయింది. భర్త తిరస్కారానికి గురైంది. ఆత్మ సౌందర్యమున్న లేయాను భార్యగా చేయుట దేవుని చిత్తమైతే, శరీర సౌందర్యాన్ని కోరిన యాకోబు మరో ఏడేండ్లు అనగా మొత్తం పద్నాలుగేండ్లు తన మామ వద్ద కొలువు చేయవలసి వచ్చింది. ఇలాంటి వారి గురించి పౌలు భక్తులు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలోని ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా హెచ్చరించారు: మీరు అవివేకులు కాక ప్రభువు చిత్తాన్ని గ్రహించండి అని. దేహ సౌందర్యాన్ని కోరిన యాకోబుకు కొలువు కాలం త్రుటిలో గడిచిపోయింది. లేయాకు మాత్రం బ్రతుకు దుర్భరమైంది. అక్కా చెల్లెండ్ర మధ్య పరస్పర ద్వేషాలు, విభేదాలు పెరిగాయి. భర్తతో దూషింపబడి చెల్లెలితో ద్వేషింపబడుతున్న Leah దేవునిచే ఆదరించబడింది.
ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలోని ముప్పై ఒకటి ముప్పై రెండవ వచనాలు ఈ విధంగా చెప్తున్నాయి. నిషేధించిన రాయి మూలకు తలరాయి అయినట్లు Leah వరుసగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా అను నలుగురు పుత్రులకు జన్మనిచ్చింది. పుత్రులతో ఆదరణ పొందుతూ దేవుని స్తుతిస్తూ జీవితాన్ని వెళ్లదీస్తున్న లేయాపై మత్సరము పెంచుకున్న గొడ్రాలైన రాహేలు గృహంలో సుఖ సంతోషాలు లేకుండా చేసింది. మత్సరము ఎముకలకు కుళ్ళు అని సామెతల గ్రంథంలోని పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం చెప్తుంటే, ఇలాంటి మత్సరము, అసూయ, ద్వేషాలు అప్పుడప్పుడు మన గృహంలో కూడా ప్రవేశించి ఆత్మీయ ఎదుగుదలకు అడ్డుపడుతూ ఉంటాయి. కానీ వాటిని ప్రారంభ దశలోనే పెరికివేయాలి. పుత్రదాత వృక్ష ఫలాలు తింటే సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆనాటి ప్రజల అపోహ. రూబేను తెచ్చిన ఆ పండ్లను ఇమ్మని అక్కతోనూ, నాకు సంతానాన్ని ఇమ్మని భర్తతోనూ పోరాటము సలిపే రాహేలుతో ఆ ఇంట ప్రేమ, శాంతి కరువయ్యాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోని మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో వ్రాయబడినట్లు మనలో ప్రేమ చోటు చేసుకున్నట్లయితే అన్నిటినీ సహించగలుగుతాము. పుత్రదాత వృక్ష ఫలాలను బట్టి కాక, భర్తకు దాసీలను ఇచ్చుటను బట్టి కాక, దేవుడు తన దయా సంకల్పమును బట్టి అనుకూల సమయంలో Leah రాహేలు ఎడల కూడా కనికరం చూపిన దేవుడు ఆమె దాసి బిల్హాకు దాను, నఫ్తాలి అనువారిని, ఆమెకు యోసేపు, బెన్యామీనులను అనుగ్రహించాడు. భర్తచే అతిగా ప్రేమించబడిన రాహేలు వాగ్దాన దేశం చేరలేదు గాని భర్త తిరస్కృతికి గురి అయిన Leah యొక్క సాధు స్వభావాన్ని బట్టి నాలుగవ కుమారుడైన యూదా గోత్రం నుండి లోకరక్షకుణ్ణి దేవుడు దయచేశాడు. ఆమె వాగ్దాన దేశం చేర్చబడి భర్త చేతుల మీదుగా మక్ఫేలా గుహలో పితరుల యొద్ద సమాధి చేయబడింది. తనను కూడా Leah పక్కనే పాతిపెట్టమని యాకోబు కోరినట్లు గ్రంథంలో వ్రాయబడినుంది. ఎంత ధన్యత! ఈ విషయాలన్నీ ఆదికాండంలోని నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వచనం ముప్పై ఒకటవ వచనంలో మనం గమనించవచ్చు. ప్రియ సోదరి, లేయాను గూర్చి చదివిన మనం ఆమె వలె హృదయ సౌందర్యం కలిగి జీవిస్తూ దేవుని నుండి మెండైన కృపలను పొందుటము గాక. Thank you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.